Hi hello friends, welcome back to our channel Jyothisupervlogs. ఈ రోజు అయితే meesho నుంచి ఒక ఆర్డర్ వచ్చేసింది అనమాట. పార్సిల్ చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఆల్ సింబల్ మీద ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా. ఇదైతే ఈరోజు meesho నుంచి వచ్చింది అనమాట. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా పనికొస్తుంది ఈ వీడియో. ముఖ్యంగా ఏ ప్రోడక్ట్ అయినా కానీ meeshoలో అవైలబుల్ ఉంటుంది అనమాట. మంచి ప్రైస్లో దొరుకుతుంది మనకి, రీజనబుల్ ప్రైస్కి ఎవరైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ ఐడి ఉన్నాకెళ్ళి ఎప్పుడు కట్ చేయనండి, ఎందుకంటే మనకి రిటర్న్ పెట్టుకోవడానికి ఉండదు అక్కడ పేర్లు పోతే కనుక. ఇప్పుడైతే పార్సిల్ ఓపెన్ చేసేసా కదా, ఇది అయితే మళ్ళీ మొత్తం కూడా తీసేసి చూపిస్తాను ప్రోడక్ట్ ఏముంది అంటే. ఇందులో ప్రతి ఒక్కరికి మనకి గ్రే హెయిర్ అనేది ఉంటుంది కదా, చిన్నపిల్లలకు కూడా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. మరి దానికోసం కలర్స్ కనుక అన్నీ వాడి ఇంకా కంటి చూపు పోగొట్టుకోవటం, ఈ జుట్టు అనేది ఫస్ట్ నల్లగా ఉంటుంది అనమాట, తర్వాత తర్వాత ఎర్రగా అయిపోయి పాడైపోతుంది అనమాట కలర్స్ అన్నీ వాడితే. దానికోసమని నేను చిన్న ఇన్స్టెంట్గా అనమాట, అప్పటికప్పుడు బ్లాక్గా అయిపోయే ఇదైతే తీసుకున్నాను ప్రోడక్టు. గ్రే హెయిర్కి మంచి రెమెడీ అనమాట ఇది, న్యాచురల్ అనమాట. దీని మీద ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మనం సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట. చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చీకటిగా ఉంది కదా చూడండి, పేరు కూడా ఒకసారి అయితే చూసి గూగుల్లో సెర్చ్ చేసుకోండి, పర్లేదు. మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది, meeshoలో దొరకందంటూ ఉండదు అసలుకి. ప్రైస్ కూడా అసలు అన్నిటితో పోల్చుకుంటే, అన్ని యాప్స్తో పోల్చుకుంటే meeshoలో అయితే చాలా తక్కువ ప్రైస్ అనమాట. మనకి ఏదైనా సరే ముందు meeshoలోనే నేను సెర్చ్ చేస్తాను. మీరు ఎక్కడ సెర్చ్ చేస్తారు, ఏ యాప్ నుంచి ఆన్లైన్ షాపింగ్ చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చిందండి. వాటర్ ప్రూఫ్ కూడా అన్నారు, వాడి చూస్తాను నేనైతే. ఇప్పుడు చీకటిగా ఉంది కాబట్టి, మాది పల్లెటూరు కదండి, లైటింగ్స్ కనుక ఏమి ఉండవు, ఇంట్లో ఉన్నది ఒకే లైటు. ఆ లైట్ కింద అయితే ఇలా చూపిస్తున్నాను చూడండి. నేను మొబైల్కి అదే పెట్టి పక్కకు వచ్చాక కొంచెం పక్కకి జరిగింది అనుకుంటా, క్లారిటీగా లేదు వీడియో అనేది, సారీ దానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ. దీన్ని నేను మనకి కాటుగా తిప్పుతాం కదండి, మన లిప్స్టిక్ ఉంటుంది, అలాగా నేను ఇక్కడ నీళ్ళలో కనిపిస్తుంది చూడండి, నేను తిప్పేది చేతుల నీడలో అలా తిప్పి ప్రెస్ చేసుకుంటే కనుక మనకు చక్కగా వస్తుంది అనమాట. పైకి మనం లోపలికి కూడా పెట్టుకోవచ్చు అనమాట, అంటే డౌన్ చేసుకోవచ్చు, హెవీగా తీసుకోవచ్చు. బాగుంది, నాకైతే ప్రోడక్ట్ చాలా నచ్చింది. థిక్ బ్లాక్ అనమాట. మనకి వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కొంచెం బ్రౌనిష్ కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. 2-3 కలర్స్ ఉన్నాయి అన్నమాట.
నాకైతే చాలా బాగా నచ్చింది ప్రోడక్ట్. ఇదైతే గ్రే హెయిర్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్లాక్గా మార్చేసిద్ది అనమాట. మనం కలర్స్ అన్నీ తెచ్చుకొని చేతులకు అంటించుకొని ఇంకా షాంపూ చేసి దానివల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇవన్నీ ఇబ్బంది పడే బదులు ఇన్స్టెంట్గా దీన్ని అయితే శుభ్రంగా వాడేసుకోవచ్చు. ఇన్స్టెంట్ కలర్ అనమాట. అప్పటికప్పుడు వేసుకోవచ్చు, ఎవరి సాయం అక్కర్లేదు. దీని లింక్ కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.